అట్ the same time ఒక కోపం, ఆ కోపాన్ని మీరు తగ్గిస్తే మేషరాశి వాళ్ళు ఎక్కడున్నా మీరే గెలుస్తారు. Because captainship, leadership అని చెప్తే మేషరాశి వాళ్ళకే చాలా ఎక్కువ ఆ యొక్క what you call the qualities are so high. కానీ అలాంటి క్వాలిటీ ఉన్న మనుషులు సడన్గా కోప్పడ్డారంటే ఏమవుతుంది? ఇంకొకటి సెవెన్ అండ్ హాఫ్ ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది మీకు. అంటే కొత్త ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి విషయాలు మనం చేసే ముందర ఎవరైతే అడ్వైస్ చేస్తున్నారో మీకు మీ ఇంట్లో పక్కన వాళ్ళు ఇక్కడ కొనండి, ఇక్కడ ల్యాండ్ తీసుకోండి, అక్కడ బాగుంది అని ఏదైనా అడ్వైస్ చేస్తున్నారంటే ఆయన చెప్పేది కరెక్టా లేదా, is it really workable or not అన్నట్టుగా మీరు ఆ ప్రాస్ అండ్ కాన్స్ చెక్ చేసుకొని చేయాలి. ఇప్పుడు చాలామంది వచ్చి ఎక్స్ట్రా మన ఇన్కమ్ చేయాలి అన్నట్టుగా చాలామంది ల్యాండ్, రియల్ ఎస్టేట్ ఇలాంటి విషయాలు ఇన్వెస్ట్ చేయడం అనేది గ్యారంటీగా మీకు సక్సెస్ అవుతుంది. అదేలాగా చాలామంది ఇప్పుడు కోల్డ్ ఫారంలో మీరు స్టార్ట్ చేయడం, ఫిషరీస్లో ట్రై చేయడం, అదేలా మంది చాలామంది చూసారంటే ఇప్పుడు మన పాల ఉత్పత్తి అవన్నీ చేసే ఒక స్థానం ఉంటుంది. చాలామంది చూసారంటే ఆవుల్ని చాలామంది ఒక పెద్ద ఒక లార్జ్ స్కేల్గా బిజినెస్ లాగా చేయడానికి ఛాన్స్ ఉంది. గో సంరక్షణం చేసే ఛాన్స్ ఉంది. చాలామంది స్కూల్, వేద పాఠశాలలు స్టార్ట్ చేసే ఒక ఛాన్స్ ఉంది. సో మేషరాశి వాళ్ళకి మెయిన్గా నేను చూసేది ఏంటంటే ఓవరాల్గా కమర్షియలీ చాలా బాగుంది అన్నట్టుగా నేను చూస్తున్నాను. యాక్చువల్లీ ఫ్యామిలీ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒక చోట ఉన్నారంటే గ్యారంటీగా వేరే వేరే చోటుకు మారిపోతారు. ఒక ఉద్యోగంలోనంటే కొత్త ఉద్యోగంకి వెళ్ళిపోతారు. కొంతమంది ఉద్యోగం ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో వదిలేసి వేరే రంగానికి వెళ్ళిపోతారు. డిపార్ట్మెంటే చేంజ్, సాఫ్ట్వేర్ నుంచి అట్లాగే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ లాగా టోటల్గా అలా చేంజ్ చేసే ఒక సిచ్యువేషన్ వచ్చి చాలా ఎక్కువ ఉంది.